ఏమైంది? ఇప్పుడు తుప్పలు చెట్లు అవి కొట్టడానికి మొన్న ఎన్నో 6 కోట్లు 7 కోట్లు ఎన్నో 60 కోట్లు ఖర్చు పెట్టారంట. ఇది జరిగినటువంటి పరిస్థితి. చంద్రబాబుకి మనం అనకూడదు, ఎందుకంటే 40 సంవత్సరాల సీనియరు, అన్నీ తెలిసిన ఆయన అనుకుంటాడు, ఆయనకి ఏం తెలియదని నేను చెబుతున్నా.
సార్, మీరు గతంలో మూడు రాజధానులు అనే అంశం మీదే కట్టుబడి ఉన్నారు.
ఆయన
ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నారా?
మూడు రాజధానుల మీద కట్టుబడి ఉన్నామా లేవా అనే విషయాన్ని మేము చర్చించుకుని మళ్ళా మీకు సరైన సమయంలో చెప్పగలం.
లేకపోతే?
సార్, ఈ వైసీపీకి విలువలు ఉండవు అని చెప్పేసి ఈరోజు శైలజానాథ్ రెడ్డి గారు మీ పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఈ మాట చెప్పారనమాట.
ఏమని
పార్టీలో వైసీపీలో విలువలు ఉండవు, ఆ పార్టీలో వెళ్ళకపోవడమే మంచిది అని.
అని ఇంతవరకు ఆయన అన్నమాట కోట్ చేశాడా? తప్పుకోయా. ఆయన అన్నమాట మాణిక్య వరప్రసాద్ గారు కోట్ చేశారా?
అది ఈరోజు మామూలు మీడియాలో మాట్లాడారు సార్ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు.
ఎవరు? మాణిక్య వరప్రసాద్ గారా? ఒకసారి మీరు యూట్యూబ్ కొట్టి మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏమన్నాడు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి